ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చాటున మనందరిని ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, అద్భుతములు చేయు దేవా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ఎంతగానో తండ్రి అయ్యా తండ్రి జూన్ నెల 18వ తారీఖున చూడగల కృపనిచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని మీ పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యము అనేసి దేవుని యొక్క లేఖనం మనతో ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నారు. అవును, మనకి ఎన్నో అసాధ్యమైన పనులు ఉండుంటాయి, మనం చేయలేనటివి, మనము ఏ విధంగా ఇవి సాధ్యమవుతాయి అనేసి ఎంతోమంది ఎన్నో విధాలుగా సతమత పడుతూ ఉంటారు. దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, మనుషులకు సాధ్యములైనవి దేవునికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములంట. కాబట్టి దేవుడు సమస్తమును చేయగల సమర్థుడు. మన యొక్క జీవితంలో ఇది జరగదు, అది జరగదు, ఇది ఎలా జరుగుతుంది అని మనం ఆలోచించవచ్చు. కానీ దేవుడు అది అద్భుత రీతిగా మన పట్ల దేవుడు గొప్ప కార్యము చేస్తారు. ఆయనకి సమస్తమును సాధ్యం అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఆయన సమస్తమును చేయగలడు. మన యొక్క జీవితాన్ని, మన యొక్క పరిస్థితుల్ని, మన యొక్క ఒడిదుడుకులన్నిటిని తీసివేయగల సమర్థుడు ఆయన. మనకి ఇవే మనమే తీర్చుకుందామనేసి ఎంతోమంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ దేవుని మీద ఏమాత్రం ఆధారపడకుండా దేవునికి సమస్తమును సాధ్యము కదా, నాకు ఇది సాధ్యం అవ్వట్లేదు, ఇవన్నీ నాకు అసాధ్యములు, దేవునికి సాధ్యం అనేసి ఎవరు దేవుని మీద విశ్వాసం ఉంచకుండా వారి పనులు వారే చేసుకుంటారు తప్ప దేవుని మీద ఆధారపడి ఎవరు ముందుకు వెళ్ళరు. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, ఆయన మీద ఆధారపడితే నీ జీవితంలో అసాధ్యములు అన్నవన్నీ దేవుడు సాధ్యపరుస్తాడు. నీ జీవితంలో అద్భుతములు జరగాలంటే దేవుడే మన పట్ల కార్యము చేయగల సమర్థుడైనారు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, మనుషులకు అసాధ్యములు అయినవన్నీ దేవునికి సాధ్యము అంట. కాబట్టి ప్రభువా, నా యొక్క జీవితంలో అసాధ్యమైనవన్నీ సాధ్యము చేసే దేవుడవు ప్రభా తండ్రి, జరగలేనటువన్నిటిని జరిగించే దేవుడవు. అద్భుత రీతికి ఎన్నో కార్యాలు ఆయా పరిశుద్ధ గ్రంథంలో తండ్రి ప్రతి ఒక్కటి జీవితంలో మీరు చేసినట్లు మేము చూడగలుగుతాం. మా యొక్క జీవితంలో కూడా అయ్యే తండ్రి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించమని దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా సమస్తమును సాధ్యపరిచి దేవుడు మన యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్.
మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన కాలం అంతా జ్ఞాపకం చేసుకున్నారు. ఇశ్రాయేలుని కాపాడువాడు కునుకడు, నిద్రపోడని సెలవిచ్చిన దేవ, మమ్మల్ని ఎంతగానో భద్రపరిచి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టి మరొకసారి మీ యొక్క కృపా వాగ్దానం మాకు ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు. అవును ప్రభ, మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని అయ్యా మీరు ఎంతగానో చెప్పి ఉన్నారు. ఈ మాట మా యొక్క జీవితంలో మీరు నెరవేర్చండి. మా యొక్క జీవితంలో అసాధ్యమైనవన్నీ సాధ్యము చేసి అయ్యా మా పట్ల కృప చూపించమని అడుగుచున్నాం ప్రభా. అదే కాల సమయంలో వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిలో మీరు దీవించి ఆశీర్వదించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకునే నాము తండ్రి, ఆమేన్. Praise Lord.